నంద్యాల కిరాణా షాప్ యజమానులకు కల్తీ ఆహార పదార్థాలు అమ్మితే కఠిన చర్యలు తప్పవు హెచ్చరికలు. ఫుడ్ సేఫ్టీ జిల్లా అధికారి వెంకట్రాముడు. స్థానిక పట్టణంలోని కిరాణా మరియు మర్చెంట్స్ అసోసియేషన్ కార్యాలయంలో అసోసియేషన్ అధ్యక్షుడు మల్లికార్జున, జిల్లా food safety designated officer Venkatramudu ఆధ్వర్యంలో కాయ్ వంజీ బాబా గ్రామీణ వికాస్ మండల్ Food Safety Pan India Training Partner ఆధ్వర్యంలో కిరాణం మరియు మర్చెంట్స్ వారికి ఫుడ్ సేఫ్టీ శిక్షణను జాతీయ ఆహార భద్రత సంస్థ అనగా ఎఫ్ఎస్ఎస్ఏఐ ఆమోదించిన దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నది. ఈ శిక్షణలో భాగంగా ప్రతి ఆహార వ్యాపారస్తుడు ఏ విధంగా ఉండాలి, ఏం పాటించాలి, ఏం చేయాలి అనే విషయాలు తెలియజేస్తూ రిటైలర్స్ ఎలాంటి ఆహార జాగ్రత్తలు తీసుకోవాలి, కల్తీని ఎలా అరికట్టాలి, వ్యక్తిగతంగా పరిశుభ్రతని ఎలా పాటించాలి, ఇక ఎఫ్ఎస్ఎస్ఏఐ రూల్స్ రెగ్యులేషన్స్ తెలుసుకొని అనగా రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరు F S S A I Act section sixteen three, ఇక రెండు వేల పదకొండు Licensing and Registration of Food Business Schedule నాలుగులో భాగంగా ప్రతి ఒక్కరూ ఫుడ్ లైసెన్స్తో పాటు ఫోస్టాక్ శిక్షణ సర్టిఫికెట్ తప్పనిసరిగా ఉండాలని తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషనర్ ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఈ శిక్షణలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి వ్యాపారస్తుడు తప్పకుండా food licence, FoSTaC certificate, trade licence, medical certificate ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఈ కార్యక్రమ నిర్వాహకులు కేవీజీవీఎం సౌత్ ఇండియా ఇన్ఛార్జెస్ సింధు, మోహన్ బాబు మరియు ఫాస్టాగ్ జిల్లా ఎగ్జిక్యూటివ్స్ సాయిరాం, రాములు, ఖాజా హుస్సేన్, మాధవి, కిరాణా మరియు మర్చెంట్స్ వారు పాల్గొన్నారు.
ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారైన జ్యోతి సిద్ధు గారికి, వాళ్ళ బృందానికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన నంద్యాల పట్టణంలో రిటైల్ అసోసియేషన్ భవనం నందు మన నంద్యాల పట్టణంలో ఉండే రిటైల్ వ్యాపారస్తులకు మన ఫుడ్ సేఫ్టీ గురించి, ఏ విధంగా మన ఆహార పదార్థాలు, ఏ విధంగా మన అంగళ్ళ సరుకులు నిల్వ చేసుకోవాలా, ఏ విధంగా స్టోరేజ్ చేసుకోవాలా అనే విధానంపై ఇక్కడ మన వ్యాపారస్తులకు కేబీజీకే గ్రూప్ వారి ద్వారా food stay food safety FoSTaC training అనేది ఒకటి నిర్వహిస్తున్నాము. ఈ బె- ప్రతి నిర్వహణలో ఇక్కడ ఒక్కొక్క బ్యాచ్ లెక్క యాభై మంది లెక్క బ్యాచ్లు తయారు చేసి ఏ నిర్వహిస్తున్నాము. గతంలో కూడా ఇక్కడ నాలుగు బ్యాచ్లు కూడా ఇచ్చాము. దాదాపు అంటే గిన రెండు వందల మంది పైనే ఇచ్చారు. ఇవే ఈ కేబీజీకే గ్రూప్ కాకుండా అదనంగా ఇంకొక సంస్థ కూడా ఇస్తుంది. మనం ఈ నంద్యాల పట్టణంలో ఉన్న వ్యాపారస్తులందరూ ఈ ట్రైనింగ్ ద్వారా, ఆ, ఇచ్చే ట్రైనర్ ద్వారా మనం ఇక్కడ ఈ ఆ, మన ఆహార పదార్థాలు, మన షాపులో ఉండే సరుకులను ఏ విధంగా నిల్వ చేసుకోవాలా అనేది మెలకువలు మన ట్రైనర్ గారు ఇస్తారు. ఆ ట్రైనర్ గారు ఇచ్చిన సూచన మేరకు మనము కూడా మన షాపులో, మన నంద్యాల పట్టణంలో ఉండే మెలకువలను పాటిస్తూ ఇక్కడ ఉండే మన వినియోగదారులకు సో నాణ్యతమైన ఆహార వస్తువులు అయితేనేమి, ఆహార పదార్థాలు అయితేనేమి వాళ్లకు ఇవ్వవలసిందిగా, అమ్ము అమ్ము వ్యాపారం చేయవలసిందిగా కోరుచున్నాము.
Pan India training partner K V G V మన ఆంధ్రప్రదేశ్ పట్టణంలో దాదాపుగా నాలుగు వందల ప్లస్ బ్యాచెస్ని విజయవంతంగా కండక్ట్ చేసి యాభై వేల మందికి, దగ్గర దగ్గర యాభై వేల మందికి ట్రైనింగ్ ఈ విధంగా ఫోస్టాగ్ అంటే ఏమిటి, ఫోస్టాగ్ యొక్క ముఖ్య ఉద్దేశం వ్యక్తిగత పరిశుభ్రత, కల్తీని నివారించడం, అలాగనే అనేకమైనటువంటి వ్యాధులు దరిచేరకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మనం ఈ యొక్క ఫుడ్ హ్యాండ్లర్స్ ఎలా ఉండాలి, ఏం పాటించాలి. మరి ఈ సెక్షన్ అనేది సెక్షన్ సిక్స్టీన్ త్రీ హెచ్ ప్రకారం two thousand seventeen section sixteen three H, అలాగే two thousand eleven licensing and registration schedule ఫోర్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రైనింగ్ సర్టిఫికేట్ అనేది పొంది ఉండాలనేది ఎఫ్ఎస్ఎస్ఐ వారు, అలాగనే వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి food safety training and certification ఫోస్టాగ్ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు నంద్యాల పట్టణంలో జరుగుతుండడం అనేది అభినందనీయం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్ని ప్రతి ఒక్క ఫుడ్ హ్యాండ్లర్ కూడా ఉపయోగించుకోవాలి. ఫుడ్ లైసెన్స్తో పాటు food safety training and certification ఫోస్టాగ్ శిక్షణ సర్టిఫికేషన్ని కూడా ప్రతి ఒక్క ఫుడ్ హ్యాండ్లర్ అంటే తిను పదార్థాలు అమ్మేవారు కానీ, తయారు చేయవారు కానీ, అలాగే ఎవరైతే ఈ ఆహార పదార్థాలు నిల్వ ఉంటున్నారో, నిల్వ చేస్తున్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ట్రైనింగ్ పొంది ఉండాలనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి దీనిని అందరూ కూడా ఈ పట్టణ వాసులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ తరపు నుంచి, అలాగనే మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి తరపు నుంచి చక్కగా ఎంతో సపోర్టివ్గా మరి ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాం, అలాగనే ఎఫ్ఎస్ఎస్ఐ లైసెన్స్ అనేటువంటి ఎఫ్ఎస్ఎస్ఐ యొక్క ఫుడ్ సేఫ్టీ జా భారత జాతీయ ఆహార భద్రతా సంస్థ లైవ్లో నిర్వహిస్తున్నటువంటి లైవ్లో నిర్వహిస్తున్నటువంటి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మరి ఈరోజు నిర్వహిస్తూ ఉండడం, దానికి F S S I approval trainer doctor Raj Kumar గారు వచ్చి ఈ విధంగా సక్సెస్ఫుల్గా ఎలా ఉండాలి, ఏం చేయాలనేది చెప్పడం అనేది చాలా సంతోషదాయకం. దీనిని అందరూ కూడా పట్టణవాసులు ఖచ్చితంగా దీనిని కలిగి ఉండాలనేది ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ట్రైనింగ్ ఖచ్చితంగా మీరు పొంది ఉండాలి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.